నమస్తే, మీరు చూస్తుంది agni24talks. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో దీపావళి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. నరక చతుర్దశి, దీపావళి రెండు పండుగలు ఒకే రోజు సోమవారం రావడంతో పట్టణవాసులు, సమీప గ్రామాల వాసులు ఉదయం పూట నరక చతుర్దశి నిర్వహించుకొని సాయంత్రం వేళ దీపాలు వెలిగించి దీపావళి పండుగను నిర్వహించుకున్నారు. మార్కాపురం పట్టణ ఇలవేలుపు శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి వారి దేవస్థానంలో దీపావళి వేడుకలు వైభవంగా నిర్వహించారు. రుక్మిణి సత్యభామ సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి వారు సాయంత్రం పురవీధుల్లో విహరించారు. ఈ సందర్భంగా రాజాజీ వీధి, అదేవిధంగా అమ్మవారి శిల బజారు పలు ప్రాంతాల్లో భారీ నరకాసురులను తయారు చేసి వాటిని దహనం చేశారు. దీపావళి టపాసులతో ఏర్పాటు చేసిన యొక్క నరకాసురులను సంహరించడము ఇక్కడ ప్రజలు చాలా ఆనందోత్సాహాల నడుమ ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తుంది. మార్కాపురం పట్టణంలో మనం చూస్తున్నాం ఇప్పుడు దీపావళి వేడుకలు నాయుడు బజారు, అమ్మవారిశాల బజార్లో చాలా వైభవంగా వేడుకలు నిర్వహిస్తున్న వైనం మనం చూస్తున్నాము. మొత్తం కూడా పెద్ద భారీ నరకాసురుడిని దీపావళి మందులతో టపాసులతో తయారు చేసి వాటిని దహనం చేయడం ద్వారా స్వామివారి యొక్క ఊరేగింపును వైభవంగా నిర్వహిస్తారు. మనకు దీపావళి కథలో narakasura ని సత్యభామ సంహరించడం, ఆ తర్వాత రాక్షస samharam తర్వాత వేడుకలు వైభవంగా నిర్వహించుకోవడం తెలిసిందే. ఈ క్రమంలోనే నరక చతుర్దశి narakasura ని చంపేసిన తర్వాత దీపాలు వెలిగించి వెలుగులు వచ్చాయి, చీకట్లు పోయాయంటూ భక్తులు పండుగ చేసుకోవడం కూడా ఆనవాయితీగా వస్తుంది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవస్వామి వారు రుక్మిణి సత్యభామ సమేతంగా ఇక్కడ విహరిస్తున్న వైనం మనం చూస్తున్నాం.
Thank you for watching Agni 24 Talks.